ఈ స్టార్ లైనర్ ని వాళ్ళు 2 సార్లు వితౌట్ హ్యూమన్ బీయింగ్స్ ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ పంపించారు, మరి తిరిగి తీసుకొచ్చారు. అయితే మొదటిసారిగా మానవ సహిత మిషన్ గా సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ని వారు పంపించినప్పుడు చూడండి, ఆమె ఏజ్ అప్పుడు 58 ఇయర్స్ ఆమె వెళ్ళినప్పుడు.
Yes,
ఇప్పుడు ఆమె ఏజ్ 59 ఇయర్స్.
59 years.
So ఎంత ధైర్యము, ఎంత నిజంగా అసలు మాటలు సరిపోవండి. ఆమె అంత పెద్ద ధైర్యం చేసి
Really అండి, ఆవిడ సాహసానికి, ఈ వయసులో ఆవిడ సాహసానికి ప్రతి ఒక్కరు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
చెప్పాల్సింది. అది కాకుండా అది అంతకుముందు ఎప్పుడు వెళ్ళని వ్యక్తులు. సో తన ప్రాణాన్ని పణంగా పెట్టి వెళ్ళింది.
అవును.
వెళ్ళిన వెంటనే ఏమైంది, కొన్ని సాంకేతిక కారణాలు రావడం వల్ల అది ఇక తిరిగి రావడానికి ఉపయోగపడదు అని చెప్పి వారు నిర్ణయించుకున్నారు. సో అలా ఇది ఈ కార్యక్రమం అంతా జరిగింది. మొత్తానికి సెప్టెంబర్ లో ఆమెను తీసుకురావడానికి ఈ క్రూ 9 ఏదైతే ఇవాళ దిగిందో అది సెప్టెంబర్ లోనే వెళ్ళింది. సెప్టెంబర్ నుంచి ఇప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉందన్నమాట. దానికి మళ్ళీ కారణాలు. సరే, మొత్తానికి ఏదైతేనేమి ఇవాళ ఎర్లీ మార్నింగ్ అవర్స్ లో భారత కాలం ప్రకారంగా 3:27 ఈ యొక్క సునీత విలియమ్స్ గారు తిరిగి రావడం జరిగింది. మన ప్రేక్షకులు కూడా టీవీ లైవ్స్ లో అన్నింటిలో చూస్తారు వారు. అంటే యాక్చువల్ గా ఇవాళ పొద్దున, అయితే యాక్చువల్ గా వారు తిరిగి ప్రయాణం అనేది నిన్న మార్నింగే స్టార్ట్ అయిందండి 10 గంటల సమయంలో.
ఎస్.
నిన్న 10 గంటల నుంచి ఇవాళ ఎర్లీ మార్నింగ్ 2 గంటలంత వరకు కూడా వారు అడ్జస్ట్మెంట్ చేయడము, ఆర్బిట్స్ కరెక్షన్ చేసుకోవడము అదంతా చేశారు. అయితే అందులో కూడా ఏంటంటే ఈ మన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషనే కాదు, ఈవెన్ మీరు ప్రయాణిస్తున్న ఈ వాహక నౌక కూడా దగ్గర దగ్గర గంటకి 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. సో అయితే భూమి వాతావరణంలోకి అంత వేడితో అంత వేగంతో మీరు వచ్చారంటే బూడిదైపోతారు. సో దాన్ని కన్సిడరేషన్ లో తీసుకొని వారు సిరీస్ ఆఫ్ డిఆర్బిట్ బర్న్స్ అని, పారాషూట్ గ్రాక్ పారాషూట్స్ అని, ఇంకా మెయిన్ పారాషూట్స్ అని, ఇలా రకరకాలుగా వారు ప్లాన్ చేసుకొని మొత్తానికి ఇవాళ పొద్దున దిగారు. అంటే ఇవాళ పొద్దున ఒక జస్ట్ మనము ఫ్యూ సెకండ్స్ లో చెప్పగలిగితే, ఇవాళ పొద్దున ఏం జరిగిందంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ సుమారుగా 2 గంటల సమయంలో ఈ యొక్క యాక్చువల్ ప్రక్రియ అంటే ఎర్త్ కి తిరిగి రిటర్న్ అవడానికి అనే ప్రక్రియ జరిగింది. అప్పుడు వెహికల్ యొక్క స్పీడ్ గంటకి 27,000 కిలోమీటర్లు ఉందండి. దాన్ని వారు భూమికి టచ్ అయ్యే అంటే 2-3 కిలోమీటర్ల ముందు వరకు కూడా 27,000 కిలోమీటర్ల నుంచి 27 కిలోమీటర్లు మాత్రమే గంటకి ఆ వేగానికి దాన్ని తగ్గించుకొని తీసుకొచ్చారు. సో అలా సక్సెస్ఫుల్ గా చేశారు కాబట్టి మొత్తానికి ఫైనల్ గా టచ్ డౌన్ అయింది.
ఎస్.
సో సరే, మరి టచ్ డౌన్ అయిన తర్వాత అంటే ఇందులో కూడా చాలా గతంలో కొన్ని మనం చరిత్రలో చూస్తే కల్పనా చావ్లా గారు ఇలానే తిరిగి వద్దాం అనుకున్నప్పుడు వారికి సమస్య ఏర్పడింది, వారి ప్రాణాలు కోల్పోయారు. మరి అట్లా ఏమైనా జరుగుతుందా అనే ఒక చర్చ జరిగింది. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ చాలా సార్లు అంటే ఎన్నో గుణపాఠాలు మనం నేర్చుకున్నాం.
ఇంతకుముందు ఉన్న మిషన్స్ తో. కాబట్టి మొత్తానికి అయితే సేఫ్ గా తిరిగి వచ్చింది.
ఎస్, డెఫినెట్గా అండి. ఎస్, మీరు చెప్పినట్టుగా అందరూ కూడా చాలా హ్యాపీ మూమెంట్స్ ఇవి. అంటే at the same time RaghuNandan గారు, ఇందాక మీరు చెప్పినట్టుగా 8 రోజుల పాటు అక్కడికి కేవలం ఆ ప్రయోగం కోసం వెళ్ళారు. ఇప్పుడు మనమే ఏదైనా ఊరు వెళ్ళాలంటే ఒక ఎన్ని రోజులు ట్రిప్ అని వేసుకున్నప్పుడు మానసికంగా సంసిద్ధత అవుతాం, ప్లాన్ వేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. అలాంటిది కేవలం 8 రోజుల కోసం వెళ్ళి 286 రోజులు అక్కడ ఉండిపోవడం అంటే ఆ ప్లానింగ్ ఉండాలంటే ఎలా అండి? అంటే ఇప్పుడు అందరికీ కూడా అదే కామన్గా వచ్చే ప్రశ్నలు ఏంటంటే, ఏంటి అక్కడ ఫుడ్ అది ఎలా ఉంటుంది, ఇక్కడ ఒకలా ఉంటుంది, అక్కడ ఒకలా ఉంటుంది. ఇప్పుడు విజువల్స్లో మనకు ప్రత్యక్షంగా చూస్తాం, ఇప్పుడు మనకు కూడా చూస్తున్నాం. సో ఆ ఎగురుతూ ఉండటం కావచ్చు, ఆవిడ హెయిర్ ఎగరటం కావచ్చు, ఇవంతా కూడా స్పేస్లో ఎలా ఉంటుంది, ఓ ఎలా ఉంటుందా, ఇప్పటివరకు ఏదో సినిమాల్లో చూస్తూ లేదా గ్రాఫిక్స్లో చూస్తూ చూసుకోవడమే, కానీ లైవ్లీగా చూడటం అనేది పిల్లలకు కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. అందరికీ కూడా ఏం జరుగుతుంది అనేది పిల్లలకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది సైన్స్ అనేది కూడా.
ఓకే,
అసలు ఏంటండి అంటే వాళ్ళు ఎలా ఉన్నారనుకోవాలి అంటే ఈ 9 నెలల పాటు అక్కడ ఏం చేస్తారు అంటే మనిషి అన్న ఒక నిద్రపోవటం, ఆరోగ్యం బాగాలేకపోవటం, ఇవన్నీ కామన్గా వచ్చే ఇష్యూసే కదా.
అవును,
సో అన్ని రోజుల పాటు అలా సస్టైన్ కావడం అంటే ఎలా?
అవునండి. ఇప్పుడు సస్టైన్ కావాలంటే అఫ్కోర్స్ అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారనే విషయం కూడా మనం డిస్కస్ చేయాలి.
ఎస్
ఏం అవసరం వచ్చింది, ఎందుకు పోవాలి, ఎందుకు రీసెర్చ్ చేయాలి, దీనివల్ల ఏం ప్రయోజనం అనేది ఒక మాట పక్కకు పెడితే, ముందుగా మీరు అడిగిన ప్రశ్న కోసం యాక్చువల్గా అఫ్కోర్స్ వీళ్ళు 9 రోజుల కోసం వెళ్ళారు, 9 నెలల వరకు జరిగింది. మరి ఏం తిన్నారు, ఎలా ఉన్నారు అనేది ఒక డౌట్ అందరికీ వస్తుంది. సో ఇక్కడ చాలా వరకు ఎక్కువ మీడియాలో ప్రచారం కాని విహారం ఏంటంటే, యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, ఈ అంతరిక్ష కేంద్రంలో ఉన్న వ్యోమగాముల కొరకు ప్రతి 3 నెలలకు ఒకసారి ఆన్ అండ్ ఎవరేజ్ ఇక్కడ నుంచి భూమి నుంచి రేషన్ వెళ్తుంది. అంటే సుమారుగా 6 నుంచి 8 సార్లు వీరికి కావాల్సిన గాలి, నీరు, బట్టలు ఆర్ మెడిసిన్స్ కానివ్వండి, అక్కడ ఏమైనా ఇంకా పరికరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా భూమి నుంచి ఎప్పటికప్పుడు వెళ్తుంటాయి. అంటే వితౌట్ హ్యూమన్ బీయింగ్ ఉన్న ఒక షిప్ ని ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా పెట్టి వారు ఇక్కడ నుంచి పంపిస్తారు. సో దీంతో మనకి ఏమర్థమవుతుంది అంటే, yes, there is enough supplies, enough thing for all of them వాళ్ళు కావాల్సినప్పుడు.
yes
అఫ్ కోర్స్ అక్కడ తినే భోజనం కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే అక్కడ చాలా లిమిటేషన్స్ మీకు ఉన్నాయి, చాలా జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కాబట్టి అన్ని సాచెట్స్ లో నింపి పెట్టి దాంట్లో వాళ్ళు వాటర్ కలుపుకోవడం, లేకపోతే దాన్ని వేడి చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నారు. సో మొత్తానికైతే వారికి కావాల్సిన అన్ని ఎసెన్షియల్స్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళాయి. ఈవెన్ మెడికల్, ఈవెన్ ఒకవేళ ఆరోగ్య పరిస్థితులు కూడా ఏమైనా తేడా ఉంటే కనుక దానికి కావాల్సిన మెడికేషన్ కూడా ఇక్కడ నుంచి పంపించారు. So this solve the problem. తర్వాత ఎస్, ఇప్పుడు అంతరిక్ష పరిస్థితులు ఏంటంటే మీకు భారరహిత పరిస్థితి ఉంది, కానీ మన మానవ శరీరం ఏమో భూమి వాతావరణంలో అంటే మనకి అట్మాస్ఫియర్ ప్రెషర్ పైనుంచి ఉంటుంది, కింద గ్రావిటీ మీకు ఇది ఉంటుంది అనమాట, గురుత్వాకర్షణ శక్తి.
ఎస్, అవును, గురుత్వాకర్షణ శక్తి. ఎస్.
సో ఈ రకంగా మన